Hi friends, Hari hara veeramallu friends, ఈ సినిమా జూలై 24, 2025న ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. దాదాపు ఈ సినిమా 250 కోట్లు పెట్టి తీశారంట. ఇందులో పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్ర అయితే నటించారు. ఈ కథ వచ్చేసి 17వ శతాబ్దంలో వీరమల్లు అనే విరోచన దొంగ కథ ఆధారంగా అయితే తీశారంట ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా ఇది కోహినూరు వైపు ప్రయాణం అయితే జరుగుతుంది. దీని దర్శకుడు వచ్చేసి క్రిష్, జాగర్లమూడి జ్యోతి కృష్ణకు చెందింది ఫ్రెండ్స్. ఈరోజు మొదటి రోజు అయితే బాక్స్ ఆఫీస్ వద్ద 44 కోట్లు 2 లక్షల వసూలు అయితే చేసింది. జీవితంలో బెస్ట్ మూవీ అయితే పవన్ కళ్యాణ్ గారికి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ సినిమా మీద కొంతమంది అయితే ట్రోలింగ్స్ ఎక్కువైపోయాయి. ఏమిది అటర్ ఫ్లాప్ అయింది, ఫ్లాప్ బాగలేదు అని, కొంతమంది ఏమో బాగుందని. అసలు దీనికి బాగలేని కారణాలు అయితే, బాగలేకపోవడానికి కారణాలు, బలమైన కారణాలు చెప్తాను. పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్, పాత్ర పోషణ, అతని స్టైలు, మూమెంట్స్, భారీ పాత్ర ప్రదర్శన అభిమానులకు ఆకట్టుకుంటాయి. మెయిన్ బాగుండే ఈ సన్నివేశాలు ఇవన్నీ. మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ స్కోరు, కీరవాణి సంగీతం, గీతులు, ఎమోషనల్ లిస్టు ప్రశంసనీయంగా అయితే ఇందులో బాగున్నాయి ఫ్రెండ్స్. చిత్రకళ, స్పీడియో, గ్రాడ్ సెట్టింగ్స్ ఈ కథకు బాగా బాగా మంచి ఆనందాన్ని ఇస్తాయి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి ఈ సినిమాకి బాగున్న ప్లస్ పాయింట్లు. ఇంకా అసలు సినిమా అట్టర్ ఫ్లాప్ అనడానికైతే కొన్ని మైనస్ పాయింట్లు అయితే నేను చెప్తాను. అవి ఏంటంటే చెప్తా వినండి. ముందు మెయిన్ వచ్చేసి visual effects friends. Visual effects గిరాకీ అనమాట. ముఖ్యంగా సెకండ్ హాఫ్లో అయితే విఎఫ్ఎక్స్ చాలా తక్కువ స్థాయిలో ఉండటం వల్ల విమర్శలకు బాగా గురైంది. చిత్ర బృందం మెయిన్ వచ్చేసి విఎఫ్ఎక్స్ షాట్ తొలగించి రన్ టైం తగ్గించినట్టు మనకి సినిమాలో బాగా అర్థమవుతుంది. స్క్రీన్ ప్లే, కథన నిర్మాణం లోపాలు బాగా ఉన్నాయి. కథకు అనుగుణంగా సారాన్ని సరిగ్గా ఎక్కించలేదు. కమ్యూనికేషన్స్, డైలాగ్స్ ఆధారంగా సెకండ్ హాఫ్లో ఎగ్జిక్యూషన్ చాలామందికి ఉందని ఉండటం అయితే మనకైతే బాగా కనిపిస్తుంది సినిమాలో. ఇంకైతే మొదటి హాఫ్లో ఆసక్తి పొంది కొన్ని, కానీ తర్వాత ప్లాట్లు, ట్విస్టులు, క్లైమాక్స్ సహా కథ అంతగా ప్రభావితంగా మనకి లేవు అని మనకైతే అనిపిస్తుంది సినిమాలో. అది ఫ్రెండ్స్ ఈ సినిమా. అయితే ప్రేక్షకుల్లో స్పందన అయితే మటుకు కొంతమంది అయితే హిట్ అని, హై హై అని అయితే చేస్తారు ఉన్నారు, కొంతమంది ఫ్లాప్ అని చెప్తున్నారు. ఫ్రెండ్స్, మీరు ఈ మూవీ చూసినట్టయితే అసలు ఎలా ఉంది, మీకు సినిమా నచ్చిందా లేదా అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు చూసిన ప్రతి ఒక్కరు కింద కామెంట్ అయితే చేయండి, సినిమా బాగుందా బాగలేదా ప్లీజ్ కామెంట్. నాకు తెలియాలంటే మీరు కింద కామెంట్ చేయాలి, బాగుందా బాగలేదా అనేది. Thank you for watching friends. Support friends.